నమస్తే, K24NEWS. Chittoor జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండల కేంద్రంలో వైసీపీ నాయకుడు అంబటి రాంబాబు వ్యాఖ్యలపై టీడీపీ శ్రేణులు భగ్గుమన్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ బంగారుపాలెం 4 రోడ్ల కూడలి వద్ద అంబటి రాంబాబు దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అనంతరం పోలీస్ స్టేషన్కు చేరుకుని ఎస్ఐకి ఫిర్యాదు అందజేశారు. అంబటి రాంబాబుపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సీటు తేల్చిన కల్తీ లడ్డు వ్యవహారం నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకే ఈ వ్యాఖ్యలని టీడీపీ నేతలు ఆరోపించారు.
కాగితం అందరూ పట్టుకోండి, వదలొద్దు. రవి, ఇట్రా. ఇట్రా రవి. అట్లా, అటు చూడు. రా, జైపాల్, వచ్చి జాయిన్ అవ్వు. మళ్ళీ ఒకసారి వచ్చి లోపల లోపల నాడికి కూర్చున్నారు. ఓకేనా? పైన తీసినా.
అరవింద్ బాగా వచ్చిందా? అరవింద్.
రెండు. రెండు కట్టేయండి. పార్టీ ఆఫీస్ది.
రెండు ఒకటి చేసి ఒకటి కట్టేసి.
వీళ్ళందరూ పోరు.
ఖచ్చితంగా పోనా? ఎన్నో ఎఫ్ఐఆర్లు కడతాను,
వీడియో తీసుకున్నారా?
కాదు, ఎన్నెన్నో ఎఫ్ఐఆర్లు కడతాను, ఒకే ఎఫ్ఐఆర్. ఏం జనైనే కదా, జనైనే కదా, ముందే కదా అడుగుతాంటారు. నేను ఖచ్చితంగా న్యాయం చేస్తాను.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, యావత్ తెలుగు ప్రజలు, సభ్య సమాజం చీకొట్టే విధంగా ఒక ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో.
ప్రకారం కష్టపడి మన రాష్ట్రాన్ని ఎట్లన్నా ముందంజలో తెచ్చుకోవాలా, చేసుకోవాలని రాత్రి పగులు కష్టపడుతున్నారు. యూనిట్స్ వస్తూ ఉంది, కొన్ని లక్షల పెట్టుబడులు మన ఆంధ్రాకు వస్తూ ఉంది. ఇట్లా పెట్టుబడులు వచ్చే టైంలో నిద్ర రాదు వాళ్ళకి. పెట్టుబడులు నిలవాలా, చంద్రబాబు నాయుడుకి పేరు రాకూడదు. దానికి ఏం చేయాలా? ఇంటర్నల్లో గలాటాలు సృష్టించాలా. సృష్టించాలంటే ఎట్లా సృష్టిస్తారు? తెలుగుదేశం వాళ్ళంతా మామూలుగా అయితే రియాక్ట్ కారు, గమ్మునైపోతారు. ఎట్లా రియాక్ట్ అవుతారంటే చంద్రబాబు నాయుడిని ఆయన భార్యనో తల్లినో తిట్టాల. తిడితే అప్పుడు లోకేష్ బాబు అయితే ఏమి, చంద్రబాబు నాయుడు అయితే ఏమి, తెలుగుదేశం కార్యకర్తలంతా దాని గురించి గట్టిగా మాట్లాడతారు. అదొక ప్లాన్. మొన్న వాళ్ళ గురించి ఆ దేవదేవ వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో నెయ్యి కాదు, ఇది వేరే కొవ్వు కలిసింది, వేరే కెమికల్స్ కలిసింది అనేసి సిట్ నివేదికిస్తే దానిపైన వీళ్ళందరూ ఇది ఎక్కువ అందరూ ప్రతి ఒక్కరూ దాని గురించి మనకు కార్యకర్తలకు పోతే మీ ఏమన్నా అంటే మంది మంచి ప్రభుత్వం మంచిగానే ఉండాలనే ఒక స్లోగన్తోనే మేము పోతా ఉన్నాం. ఇది మంచి ప్రభుత్వమే, మంచిగానే ఉంది. కానీ ఇటువంటి రాజకీయాలు ఇటువంటి చేస్తూ ఉంటే వాళ్ళు దీన్ని పోలీస్ డిపార్ట్మెంట్ అవుతే ఏమి, అన్ని డిపార్ట్మెంట్లు అవుతే ఏమి, ప్రతి ఒక్కడు దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలా. ఇది కేవలం వాడు తిట్టినాడు అనేసి సెక్షన్స్ కాదు ఇక్కడ కావాల్సింది. ఇక్కడ ప్రతి ఒక్క మన రాష్ట్రంలో అరాచకాలు సృష్టించేదానికి మార్గాన్ని చెప్పినాడు. మన రాష్ట్రంలో పెట్టుబడులు రాకుండా వీళ్ళు ఉండేవాళ్ళు, వీళ్ళు వచ్చేసి తీవ్రవాదులకైనా చాలా డేంజరస్ ఫెలోస్ వీళ్ళు. వాళ్ళ నాయకుడు అట్లే ఉండదు, నాయకుడు టీము అట్లే ఉండదు. యూస్లెస్ నాయకుడు. ఎంత 11 సీట్లు వస్తే కూడా ఇంకా సిగ్గు రాకుండా ఉంటే ఇంకా నేనేదో చేసే పోతాను, పొడిచే పోతాను అనేసి అంటున్నాడు. ఏం పొడుస్తాడో ఏం చేస్తాడో ఇట్లా సిగ్గు మాలిన పార్టీతో ఆ పార్టీ గురించి మనం మాట్లాడుకోవాలంటే అంటే నిజంగానే నాకైతే పర్సనల్గా చెప్తాను, సిగ్గుగా ఉంది. సో ఇట్లా రాజకీయాలు వీళ్ళు చేసేది, వీళ్ళకి ఎందుకు ప్రజలు ఇచ్చినారనేది కూడా 11 సీట్లు కూడా ఇంకా నెక్స్ట్ టైం రాదు. ఒక పక్క వాళ్ళ సొంత చెల్లెలు కారు వస్తూ ఉంది, వాళ్ళ తల్లి కారు వస్తూ ఉంది. వాళ్ళంటే వాళ్ళు దేనికో అంటారు, ఆ చెల్లి కారు అని చెప్తాను నీకు పదవి కోసం నువ్వు ఇట్లా పనులంతా చేస్తూ ఉండేది అనేసి. ఇంక ఎవరు ఏం చెప్పాలా, వీళ్ళని దేంతో కొట్టాలా? వాళ్ళు వాళ్ళే వాళ్ళ ఇండ్లల్లో పోయింది వాళ్ళ అద్దం ముందర నిలబడుకుని చెప్పులతో కొట్టుకుంటే బాగుంటుంది అనేసి నా మనం తెలియజేసుకుంటున్నాను.
పోదామా? ಇಲ್ಲ, నువ్వు మాట్లాడు.